పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న ది రాజాసాబ్ చిత్రం విడుదల తేదీపై అనుమానాలు నెలకొన్నాయి. ఏప్రిల్లో విడుదల కావాల్సిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల ఆలస్యమవుతోంది. తాజాగా డిసెంబర్ 5 Release Date గురించి వార్తలు వస్తున్నాయి. పాన్ ఇండియా రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న ది రాజాసాబ్ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే, ఈ చిత్రం విడుదల ఆలస్యమవుతూ వస్తోంది. ఏప్రిల్లో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా వాయిదా పడింది. ఈ రొమాంటిక్ హారర్ కామెడీ చిత్రానికి మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా నుంచి రిలీజ్ అప్డేట్స్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే, రాజాసాబ్ రిలీజ్ ఇదేనంటూ తాజాగా రూమర్లు బయటికి వచ్చాయి. ది రాజాసాబ్ సినిమా డిసెంబర్ 5వ తేదీన విడుదల కానుందంటూ తాజాగా రూమర్లు బయటికి వచ్చాయి. సోషల్ మీడియాలో ఈ తేదీ చక్కర్లు కొడుతోంది. డిసెంబర్ 5 నే మూవీ టీమ్ ఆలోచిస్తోందని టాలీవుడ్ వర్గాల్లో టాక్ నడుస్తోంది. అయితే, అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ ఏడాది ఏప్రిల్ 10వ తేదీనే ది రాజాసాబ్ చిత్రాన్ని రిలీజ్ చేస్తామని మూవీ టీమ్ ముందుగా ప్రకటించింది. అయితే, ఈ చిత్రం కోసం ప్రభాస్ షూటింగ్ కూడా పూర్తి చేసుకున్నారని సమాచారం. అయితే, ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఆలస్యమవుతున్నట్టు తెలుస్తోంది. గ్రాఫిక్స్ ఎక్కువగా ఉండడం వల్ల పనులు లేట్ అవుతున్నట్టు సమాచారం. అందుకే ఏకంగా ఈ చిత్రం చాలా ఆలస్యమవుతోంది. ఏకంగా డిసెంబర్ రిలీజ్కు మూవీ టీమ్ సిద్ధమవుతోందని తాజాగా రూమర్లు వచ్చాయి. ది రాజాసాబ్ చిత్రం నుంచి అప్డేట్ల కోసం ప్రభాస్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఓ గ్లింప్స్ వీడియో, రెండు పోస్టర్లు తప్ప ఏవీ రాలేదు. ఈ సినిమా పాటలు మాస్ బీట్తో అదిరిపోయేలా ఉంటాయని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చెబుతూ వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క పాటను కూడా మూవీ టీమ్ తీసుకురాలేదు. అలాగే, కొత్త రిలీజ్ డేట్ను కూడా అధికారికంగా ప్రకటించలేదు. అయితే, టీజర్ ద్వారా త్వరలో విడుదల తేదీని వెల్లడించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. రాజా సాబ్ మూవీలో వింటేజ్ ప్రభాస్ను చూస్తారనే అంచనాలు ఉన్నాయి. దీంతో ఎగ్జైట్మెంట్ మరింత ఎక్కువగా ఉంది. ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ ఓ కీలకపాత్ర చేస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రభాస్ ప్రస్తుతం దర్శకుడు హను రాఘవపూడితో ఓ మూవీ చేస్తున్నారు. దీనికి ఫౌజీ టైటిల్ ఖరారైనట్టు రూమర్లు ఉన్నాయి. ఆ తదుపరి సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ చిత్రంలో నటించనున్నారు. సలార్ 2, కల్కి 2 కూడా రెబల్ స్టార్ లైనప్లో ఉన్నాయి. చివరగా, ది రాజాసాబ్ సినిమా release date గురించి అధికారిక ప్రకటన కోసం ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాకే విడుదల తేదీ ఖరారవుతుంది.